Hi friends, Subhan Allah MD vegetable nursery, MD Hasan Agritech, Gundreddipalli. Friends, ఈరోజు అయితే మనము బలపనూరు, కౌలూరు, భూపనపాడు, మద్దూరు, పుసులూరు ప్రతి ఏరియా మీకు ప్రతి ఏరియా అయితే ఈరోజు అయితే చూపించడానికైతే మనము నంద్యాల దగ్గరలో ఆళ్ళగడ్డ కానీ, బనగానపల్లె కానీ, పాణ్యం ఈ సరిహద్దుల్లో ఉన్న తోటలు అయితే చూపించడానికి అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ప్రతి తోట చూపిస్తే నేను ఒకప్పుడు 2023లో 27-28 వేలు ఉన్నప్పుడు ఇటు సైడ్ చూపిస్తే ఒకసారి, ఇది అంతా మిరపే, ఎటు చూసినా మిరపే. అసలు మిరప అసలుకు ఎంత వేసారో అంత వేసేవాళ్ళు ఈ ఊర్లో. చూడండి, ఇదైతే మొత్తం నల్లరేగడే. చూడ్డానికి ఆల్రెడీ కొంచెం విల్ట్ స్టార్ట్ అయింది. ఇటు సైడ్ ఈ చెట్టు చూపి, విల్ట్ స్టార్ట్ అయింది అంటే మొత్తం వడబడుతున్నాయి చెట్లు చాలా వరకు. చూడండి, మొత్తం వర్షం తగ్గితే చాలా వరకు డ్యామేజ్ తగ్గే అవకాశం ఉండొచ్చేమో. మళ్ళీ వైరస్ అటాక్ కూడా చాలా వరకు విపరీతంగా కనిపిస్తూ ఉంది. చాలా మంది రైతులు, నేను ఈ సంవత్సరం ఈ ఏరియాలో కూడా విపరీతంగా అంటే ఒక 50% అయినా అంటే చేను మాట చేనన్నా కనిపిస్తుందేమో అనుకున్నా, నాకు తెలిసి ఎక్కడ కనిపించట్లేదు. ప్రతి ఊరు చూపిస్తా మీకు. ఛానల్ మాత్రం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి రైతు వస్తాడు, చాలా ఊర్లు తిరిగా ఈ రోజు అయితే మాత్రం ఖచ్చితంగా ఛానల్ సపోర్ట్ చేయండి. Okay friends. ఏం పేరన్నా మీ పేరు?
దశరథ రాముడు.
దశరథ రాముడు. ఓకే, ఇప్పుడు మీ ఊర్లో పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసింటారా?
ఎన్ని ఎకరాలు వేసింటారు? సుమారు వేసింటారు.
ఏ ఊరన్నా?
భూపన్పాడు.
భూపనపాడు. ఏ నియోజకవర్గం వస్తుందన్నా? ఏ నియోజకవర్గం మీ తాలూకా?
మాదే పాణ్యం.
పాణ్యం తాలూకా. ఓకే, మండలం అన్నా? పాణ్యం మండలమేనా?
పాణ్యమే మండలం, కర్నూలు జిల్లా.
ఓకే ఓకే. ఇప్పుడు మీ ఊర్లో ఎన్ని ఎకరాలు వేసింటారన్నా పోయిన సంవత్సరం?
పోయిన సంవత్సరం సుమారు 300 వేసింటారేమో.
300లేనా? ఓకే.
300 400 వేసింటారు.
ఈ సంవత్సరం అన్నా?
ఈ సంవత్సరం అదే 300 200.
ఏది అసలు ఎటు చూసినా అసలు అంతకుముందు మిరపే కదన్నా కనిపిస్తున్నది.
అక్కడ ఎక్కువ ఉన్నాయి, ఆడాడే ఉన్నాయి, దండి వేయలే.
దండిగేయలే. ఓకే, ఇప్పుడు వర్షం పడబట్టి దగ్గర దగ్గర 10 రోజులు అవుతుంది కదన్నా?
ఏం తిప్పదు, నెల అవుతుంది.
నెల అవుతుంది. ఇప్పుడు ఈట పరిస్థితి ఏందన్నా? మామూలుగా ఇప్పుడు బాగా అన్ని వడబడినాయి లైట్గా, చాలా వరకు అంత బురద అయితే ఇప్పుడు నాకు తెలిసి 10 రోజులు బట్టి ఆరదేమో,
ఇప్పుడు నన్నాళ్ళు వారం వరకు ఆరవి సేద్యాలు.
వారం వరకు ఆరవు.
ఇప్పుడు సేద్యం పడాక మందు చల్లుతున్నాం బురదకు లేట
ఏమేమి మంది వేస్తారని ఇప్పుడు వర్షం పడిందన్నా? 1435 యూరియానా?
ఫస్ట్ ఇప్పుడు ఇది 1435 యూరియా ఒకటే చాలా
ఇప్పుడు 1435 యూరియా. ఎన్ని ఎకరాలు ఇది? 2 ఎకరాలా?
2 ఎకరాలు.
2 ఎకరాలు. ఇప్పుడు ఓవరాల్గా మీ ఊర్లో ఇట్లా దెబ్బతిన్న ఎక్కువ ఉంటాయన్నా? అన్ని దెబ్బతిన్నట్టేనా?
ఇదే ప్రకారంగా ఉన్నాయి.
అన్నీ.
అంటే కొంచెం వాలంపు ఉండేటి అట్టాటి ఉండయా? వర్షం పడితే నీళ్లు నిలబడకుండా ఉండేటి?
అంతా ఈ సమ్మడమే.
అంతా ఈ సంబడమే.
ఏమంటే కొన్ని ముదురేట్లు ఉన్నాయి, అవి చెక్కున్నాయి. దానివల్ల ఇది నాటినాం. అది పతలా అంటే ఇదంతా నాటినేదిలే.
ఆహా. ఓకే.
ఇత్తనం వేసింటే పతలాగా ఉండే
ఏసీలో ఉండే మిరపకాయలు మీ ఊరిలో అమ్ముకున్నారా ఉండయా?
ఉంటాయి కొన్ని.
రైతుల ఆలోచన ఎట్టుంది, అమ్ముకోవాలని ఉందా లేకపోతే ఉంచాలని ఉందా? ఇప్పుడు వర్షం
నిరుడే రేటు లేక నెత్తిన పడతాయని అప్పుడు అమ్ముకున్నారు. 100 లెక్క 90 లెక్కని అమ్ముకొచ్చుకున్నారు.
ఈ సంవత్సరం అన్నా?
అదే కొందరు ఉండేళ్ళు కొద్దిగా పెట్టుకున్నారు, అవి కానీ అమ్ముకొచ్చుకుంటారు పెట్టుబడులు కన్నా. ఏ పెద్దవాళ్ళు లేవు.
ఇప్పుడు ఇదే విధంగా ఉంటే తిరుక్కునే అవకాశం ఎంతవరకు ఉంటుందన్నా?
ఇదే ఇవి ఒక నెల కల్లా తిప్పుకుంటాయి.
ఒక నెల కల్లా టైం పడుతుంది.
టైం పడతాయి నిదానంగా.
మళ్ళీ రేపు 4వ తారీఖు వర్షం చెప్తుంది కదన్నా, అప్పుడు పరిస్థితి ఏందన్నా?
అదే అంతే, ఇంక వర్షం పడితే పెద్ద కాపులు రాలిపోతుంటాయి, ఏడా వస్తాయి,
లే కాపు రావడానికి టైం పడుతుంది.
టైం పడతాయి. ఇప్పుడు ఎల్లెడ ఇచ్చే ఇప్పుడు ఒక 20 రోజులు అవసరం లేదు వాన, అవసరమే లేదు.
ఓకే. 20 రోజులు.
ఇప్పుడు గప్పున మందేసుకుంటాం, కలుపు తీసుకుంటాం. ఇది ఇంకా ఇదే సుమారుగా ఇది ఏమో ఇది ఇత్తనం ప్రకారంగా అయితే 3 నెలలు అవుతాయి.
ఇప్పుడు ఇది ఎన్ని రోజులు మొక్కన్నా? 3 నెలలు. యాక్చువల్ అయితే పూత పింద బాగుండాలా.
ఈ పాటికల్లా కాయ పడాల.
ఓకే. ఒకప్పుడు ఇది అంతా మిరప కనిపించేది కదన్నా, ఎందుకని కనపడట్లేదు?
ఆవు వేసింది ఎంత పోయింది, ఇంతమందికి వేసింది వాళ్ళు. ఇది మిరపలు వేసిండ్రి, అవి అట్లా మిరపలు దాన్ని వేసిండ్రి. ఆ యాప వరి వేసినది కానీ అద్ద వరి నాటినారు ఇట్నే ఇంకా పండగ
ఏం చేసిర్రు? పండక. ఓకే ఓకే, thank you అన్నా.
అట్లా.
నాకు చూస్తుంటే నాకే చాలా బాధ అనిపించింది అన్న. అస్సలు రైతు కష్టం ఎలా ఉంటుందంటే, నేను కూడా అటువంటి ఇబ్బంది పడ్డాని కూడా చెప్తున్నా. చూడండి.
ఏ ఊరు పెద్ద మీది?
పుసులూరు.
పుస్లూరు. ఓకే. ఈ పొలం ఎక్కడ? ఇది దగ్గర మద్దూరు దగ్గర ఉన్నట్టుంది కదా?
మద్దూరు దగ్గర.
ఓకే. ఈ ఊర్లో ఎన్ని ఎకరాలు వేసింటారు పెద్ద మద్దూరులో?
మద్దూరులో సుమారు 100 ఎకరాల పైన ఉంటుంది.
పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసింటారు?
అప్పుడు 200-300 ఉంటుంది.
200-300 ఉంటుంది. ఎందుకని తగ్గడం పెద్ద మామూలుగా?
వైరస్ దెబ్బకు రేటు లేదు.
వైరస్ దెబ్బకు రేట్లు లేక. ఇప్పుడు ఇది నాటి ఎన్ని రోజులు పెద్ద? బాగా వైరస్ ఉన్నట్టుంది అప్పుడే.
నెలన్నర ఉంటుందేమో.
పీకి నాటినట్టుండవు ఇది.
పిక్ వచ్చి నాటి
అదే. ఆహా, ఓకే. ఇప్పుడు యాక్చువల్గా అయితే కాపు పట్టుకోవాలి కదా, అంటే ఎందుకని ఇది ఇంకా
అంటే పిక్ వచ్చి నాటినది కాబట్టి
అందుకు సెట్ కావడంలే. ఓకే.
ఇంకా నాటినా అంటే వాన పడుతుంది, సరిగ్గా కలుపు తీయలే, మందులు కొట్టలే, 2 సార్లే మందు కొట్టింది.
ఇప్పుడు ఈ వర్షం వల్ల ఇట్లా బాగా మిరుబిదుడ్డ పొలాలు తప్ప కింద పక్కన ఇది కూడా దెబ్బతిన్నట్టుంది.
మొత్తం దెబ్బతింది. జొన్నల్లో మినుము మొత్తం చాలా దెబ్బతింది.
వర్షం పెద్ద వర్షమే పడినట్టుంది మీకు కూడా.
పెద్ద వర్షం, పెద్ద వర్షం,
ఇప్పుడు బాగా కాపు మీద ఉన్న పైరుకు ఎఫెక్ట్ అయిపోయిందా ఏమన్నా?
చాలా కష్టం, చాలా భంగం అవుతుంది.
ఇది కొంచెం రేగడి కాదన్నట్టుంది.
ముసుకే అంత ఏట్లేదు మనదో.
అందుకోసం కొంచెం బాగుంది ఇది.
బాగుంది.
నల్లరేగడికి అయితే బాగా ఎఫెక్ట్ ఉన్నట్టుంది కదా.
చాలా బాగా.
ఓకే, వేయడం కూడా తక్కువే,
తక్కువ, చాలా తక్కువ. మళ్ళీ 10 పావుల భాగమే అనుకో రూపాయలు పావుల భాగం.
రూపాయల పావుల భాగమే. ఈ పావుల భాగంలో వేసిన దాంతో
అవి కూడా ఎంతమందికి నిలబడతాయి, ఎంతమందికి పోయేది కూడా తెలియదు.
99% తిరుగుతాయి పెద్ద. అంటే నేను చాలా తోటలు తిరుగుతున్నా ప్రజెంట్.
అవులే గిద్దలు.
మాది గిద్దలూరులో. ఇప్పుడు అట్ట కాదన్నా, ఇప్పుడు ఈ స్టేజ్లో ఉంది, ఇంకా ఒక నెల రోజులు వర్షం పడలేదు అనుకో, తోట బాగా కవర్ అయ్యే అవకాశం ఉంటుంది కదా.
కవర్ మళ్ళా పాప.
వర్షం పడితే మళ్ళీ ప్రాబ్లం. ఓకే, thank you పెదానా. ఇదైతే అనుపూర్లో పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. పోయిన సంవత్సరం 2000 ఎకరాలు వేసారంట, ఈ సంవత్సరం 1500 ఎకరాలు వేసారంట. ఈ సంవత్సరం అయితే మాత్రం ఈ ఊర్లో అయితే మాత్రం పరిస్థితి చాలా ఘోరంగా అయితే ఉంది. దగ్గర దగ్గర 750 ఎకరాల వరకు అయితే ఇప్పుడే రైతు కూడా మనతో మాట్లాడాడు, ఆ వీడియో కూడా వస్తుంది. ఈ విధంగా అయితే మాత్రం వర్షానికి అయితే పూర్తిగా దెబ్బతిన్నది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ను సపోర్ట్ చేస్తా ఉండండి. ఏ ఊరు? ఈ ఊర్లో మిరప పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసిండ్రు?
దాదాపు 2000 ఎకరాలు, 2000 ఎకరాలు.
ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసిండ్రు?
సంవత్సరం 1500, 1500 1200
1500. ఇప్పుడు 1500లో ఈ వర్షానికి ఎంత దెబ్బతింటుందన్నా?
అంటే బాగా 50% దెబ్బతింటుంది మళ్ళీ.
1500లో 750 ఎకరాలు దెబ్బతింటుంది.
దెబ్బతింటుంది. వర్షం ఎక్కువ కదా, మొత్తం వర్షానికి చెట్లు వాడిపోతాయి.
వర్షం ఎక్కువే. ఇప్పుడు మొత్తం ఆ ఏరియా మొత్తం వాడిపోయింది కదా, ఎంత పనికి రావనా?
నిదానంగా టైం పడుతుంది,
టైం పడుతుంది, కోలుకునే ఛాన్స్ ఉంటుంది.
కోలుకునే ఛాన్స్ 50-50.
50-50. మళ్ళీ రేపు సోమవారం వాన చెప్తుంది కదన్నా, 4వ తారీఖు.
వర్షం పడితే ఇంకా ఏమి ఉండదు, ఇంకా
ఇప్పుడు ఉన్నది కూడా ఇబ్బందే. నిన్న ఇంకా ఎక్కువ పడింది కదన్నా వర్షం మీకు?
చాలా ఎక్కువ పడింది, మామూలుగా వీలైనంత కాడికి ఎక్కువ పడింది.
మీ యాక్చువల్గా మిరప తోటలు కదా మొత్తం.
జొన్న మినుము ఏదో ఒకటి.
Thank you అన్న.
చూడండి ఫ్రెండ్స్, ఈ ఏరియా మొత్తం విపరీతంగా వేసే బెల్ట్ ఇది. యాక్చువల్గా అయితే చాలా తక్కువ వేసారు వేయడం కూడా. వేసినట్టుకు ముడత, మళ్ళీ రకరకాల ప్రాబ్లమ్స్, చాలా బాధగా అసలుకు బాగు అంటే వారం 10 రోజుల నుంచి 2 నెలల నుంచి అప్పుడప్పుడు పడతా రకరకాల ఇబ్బంది పెడతా ఉంది. ఇది వచ్చేసరికి కౌలూరు దగ్గర, అంటే మనం బలపనూరు నుంచి వచ్చేటప్పుడు అలా అయితే తీయడం జరిగింది. ఇట్లా 1 by 1 1 by 1 తీస్తూ ఉన్నాం.
ఏ ఊరు పెద్ద అనేది?
నందవరం ఈ ఊరు
నందవరం. ఏ నియోజకవర్గం ఇది?
నందవరం నియోజకవర్గం, బనాపల్లి నియోజకవర్గం అంటే నందవరం మాది. సోడేసి నందవరం.
నందవరం. ఓకే. మీ ఊర్లో పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు? ఒక 200 ఎకరాలు వేసింటారా?
అలా కాగేసింటారు, అలా కాగేసింటారు.
అలా కాదు. ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసింటారు?
ఈ సంవత్సరం 130, 100 పైన వేసినారు, 100 పైన వేసినారు.
100 పైన వేసింటారు. ఇప్పుడు ఈ విధంగా కావడానికి కారణం ఏంది? మిరప వర్షం ఎక్కువ.
వర్షం ఎక్కువ,
ఎన్ని రోజుల నుంచి పడుతుంది మీకు వర్షం?
అయ్యో వారం కావస్తుంది, వారం కావస్తుంది.
వారంగా వస్తుంది. ఓకే. ఇప్పుడు ఇది నీకు ఇంకా వాలంపు కాబట్టి పోతా ఉంటాయి నీళ్ళు, పైన దెబ్బతింటుంది.
స్థలం పోతానే కూడా దెబ్బ తింటుంది, దెబ్బ తింటుంది.
ఇప్పుడు ఇది నాటి ఎన్ని రోజులు అయింటది?
నాటి 2 నెలలు అవుతున్నది. గుర్తేసినారు, వేసి మళ్ళీ పీకి ఎక్కువ పీకి నాటుకున్నారు.
నాటుకున్నారు. ఓకే, ఇప్పుడు యాక్చువల్గా అయితే ఈ టయానికి పూత పింద రావాలి కదా, బాగా ఉండాల్సింది.
ఇద్దరు దీని లెక్క ఉండాల్సింది.
ఎందుకంటే ఇప్పుడు వర్షం ఎక్కువ పడడం వల్ల ఆ విధంగా డ్యామేజ్ జరుగుతూ ఉంది.
వర్షం ఎక్కువ అవడమే, వర్షం ఎక్కువే అది కొడుతుంది, దెబ్బ కొడుతుంది.
ఓకే, మిరప ప్రతి పంటకు నష్టమే కదా ఈ వాన.
నష్టమే, ప్రతి పంటకు నష్టమే, పొగాకు నష్టమే, జొన్నకు నష్టమే. శనగ చేసినారు కుళ్ళిపోతున్నాయి శనగ చేలు.
మిరప 99% తిరుక్కుంటుందిలే,
ఇది వస్తుందంట.
ఇది తిరగదంటావా? నీ అనుభవం ఎక్కువ పెద్ద, నీ అనుభవం.
నా అనుభవం ఎక్కువ అంటే చెప్పలేము. ఇంకా మళ్ళీ ఇవ్వాలి రేపు వాన పడితే ఇంక వర్షం పడితే ఇంకా ఇంకా బరువే కదా దానికి, ఇంకా అట్టయితుంది,
ఓకే, అంటే పంట పట్టుకోవడం లేట్ అవుతుంది.
లేట్ అవుతుంది, లేటు.
ఓకే పెద్దనా, thank you పెద్దనా.
మంచిగా.
ఏ ఊరు పెద్దనా ఇది?
టంగుటూరు సార్.
టంగుటూరు.
టంగుటూరు.
ఓకే, ఏ నియోజకవర్గం ఇది?
ఇది బనగానపల్లె.
బనగానపల్లె. ఓకే, మీ ఊర్లో పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసింటారు పెద్దనా?
500 ఎకరాలు వేసాం సార్.
500. ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసింటారు?
ఈ సంవత్సరం 300 ఎకరాలు వేసాం.
300. 300. ఇప్పుడు ఈ మధ్య 10 రోజుల నుంచి వర్షం పడుతుంది కదా, ఇప్పుడు ఈ మందు దేనికి చల్లేదు మీరు?
ఈ మంది సొప్పుకు వర్షం మన తుఫాను వల్లనే, ఆ తుఫాను ఎక్కువ రావడంలో వర్షం ఎక్కువ.
ఇది
ఎన్ని రోజులు మొక్కన్నా ఇది?
ఇది 3 నెలల ముక్క
3 నెలల మొక్క. యాక్చువల్గా అయితే 3 నెలలకు కాయ పింద రావాలి కదా,
రావాలి సార్.
రావాలి, కానీ వర్షం పద్ధతి ఎక్కువ కావడంలో రాలేకపోయింది.
ఎఫెక్ట్ ఏముండదా ఈ వర్షం?
వర్షం ఫుల్ ఎఫెక్ట్ ఉంది.
ఎఫెక్టే సార్ ఇది.
ఇప్పుడు ఇది మీరు వేస్తున్నారు కదా, ఇది కోలుకుంటుందా? అది
కోలుకోవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము.
కోలుకుంటుందని చేస్తున్నాము
ప్రయత్నం.
మరి పైన
ఇప్పుడు 300 ఎకరాలలో ఒక 50 ఎకరాలను ఏమైనా డ్యామేజ్ అయింటుందా?
మొత్తం డ్యామేజ్ 200 ఎకరాలు ఫుల్గా ఉంటుంది ఆల్రెడీ.
ఆల్రెడీ.
ఫుల్గా అయింది. ఓకే, ఇప్పుడు మళ్ళీ వర్షం పడకుండా ఉంటే సేఫ్, వర్షం పడితే ఇబ్బంది పడతారు.
సేపు వర్షం పడితే ఇంకా రైతులు ఇబ్బంది పడతారు.
స్టాకులు ఉన్నాయా మీ ఊర్లో అందరి?
చేపలు కొంతమంది ఉన్నాయి మిరప, కొంతమంది అమ్ముకున్నారు.
మొత్తం సూపర్ 10లో 334లే మన ఏరియాలో.
ఏం లేవు అంతే.
అంతే ఇదే సార్, సూపర్ 10 సార్ మొత్తం.
ఓకే ఓకే, thank you పెద్ద. మీ పేరేం పేరన్నా?
పుస్లూరు అన్న, నంద్యాల జిల్లా, సుధాకర్ రెడ్డి.
సుధాకర్ రెడ్డి. ఓకే, మీ ఊర్లో ఎన్ని ఎకరాలు వేస్తారన్న మామూలు పోయిన సంవత్సరం?
ప్రతి 3,000 ఎకరాలు వేస్తారు అన్న.
3000 ఎకరాలు. ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసింటారన్నా?
3,000 ఎకరాలు 1000 ఎకరాలు వేసినారు.
1000 ఎకరాలు వేసింటారు. ఇప్పుడు ఈ వర్షానికి ఏమన్నా దెబ్బతిన్నదన్నా?
చాలా దెబ్బతిన్నాయి అన్న, 25% దెబ్బతిన్నాయి కంపల్సరీ.
25%.
25 నుంచి 30%.
ఎన్ని ఎకరాలు దెబ్బ? ఒక 300 ఎకరాలు దెబ్బతింటుందా ఈజీగా?
300 ఎకరాలు ఈజీగా వెళ్ళినాయి దెబ్బ, ఈజీగా 300 ఎకరాలు.
ఇప్పుడు ఆ ఉండే తోటలు కూడా కోలుకునే అవకాశం ఉందన్నా?
అవి కూడా కొంచెం కష్టం ఉంటుంది అన్న, చిన్నగా డెవలప్ వేరే డెవలప్మెంట్ లేక చనిపోతాయి ఎక్కువ, విల్టు ప్రాబ్లం వస్తుంది.
చనిపోతాయి. ఓకే, ఈ విధంగా ఎన్ని ఎకరాలు ఉంటుందన్నా?
ఈ విధంగా అయితే 200 ఎకరా కంపల్సరీ పైన ఉంటాయి అన్న.
200 ఎకరా నీళ్ళతో మునిగిపోయినదే, చాలా వెళ్తాయి.
ఓన్లీ నీళ్ళతో మునిగిపోయినదే. తర్వాత విల్టు తెగులతో చాలా వెళ్తాయి, వర్షాలు ఎక్కువ, తేమ శాతం ఎక్కువ కోలుకోలేక ఇంకా
ఓకే, ఈ సంవత్సరం మీ ఊర్లో స్టాకులు బాగా పెట్టింటారన్న పోయిన సంవత్సరాన్ని?
చాలా మంది అమ్మినారు నా స్టాక్. 2 years నుంచి అలా ఏమైనా పెట్టినారు. 2 years నుంచి మొత్తం చిన్నగా అమ్మేశారు. ఒక 25% ఇప్పుడు ఉన్నాయి, 75% అమ్మేశారు.
అమ్మేసిండ్రు. ఓకే, ఇప్పుడు మీ ఊర్లో ఇప్పుడు ఈ ప్లేస్లో యాక్చువల్గా అయితే నేను ఎటు చూసినా మీ ఊర్లో మిరపే కనపచ్చేది.
మొత్తం మిర్చి మా ఊర్లో
ఇప్పుడు ఈ సంవత్సరం మొత్తం వరి వేసిండ్రు, వరి మొక్కజొన్న వేసిండ్రు.
వరి మొక్కజొన్న ఎక్కువ వేశారు ఈసారి. మొక్కజొన్న కూడా చాలా వేశారు. అలాంటి మా ఊర్లో మొక్కజొన్న ఒక సెంటు పడుకుంటుంది అది.
ఓకే ఓకే, ఒక నెల తర్వాత అయినా కానీ దేవుడి దయ వల్ల వర్షం పడకపోతే రికవరీ అయ్యే అవకాశం ఉంటుందన్న?
అలాంటి ఇయర్ 150 ఎకరాలు పడింది.
ఇటువంటి తోటలు కాదు, బాగుండే తోటలు.
కష్టం ఇంకా కష్టం, టైం దాటిపోయింది కదా ఇప్పుడు, టైం దాటి నవంబర్కి వచ్చింది అది, ఇంకేం వస్తుంది ఇంకా ఇది
టైం దాటిపోయింది. ఒకవేళ వస్తే ఒక కాపు వస్తుంది
అంతే. ఒక కాపు వస్తుంది ఎకరాకి ఏదో 50 క్వింటాలు 5 క్వింటాలు 6 క్వింటాలు వస్తుంది అంతే.
అంతే వస్తుంది.
అంతే.
పంట డ్యామేజ్ అయితే మాత్రం విపరీతంగా ఉంటుంది.
పంట మీద చాలా విపరీతంగా ఉంది ఈసారి, ఎక్కువ ఉంది.
అయినా కానీ రేటు పెరగట్లేదన్న రీజన్ ఏంటంటావు?
ఏమో అది మీరే చెప్పాలి రేటు.
అందరు స్టాక్ ఎక్కువ ఉంది అంటున్నారు కదా, 40 lakhs అలానే ఉన్నాయని చెప్తున్నారు ఇంకా.
ఓకే, స్టాక్ ఉంది కానీ రైతులు ఏంటంటే ఒకటే రోజు ఇప్పుడు అమ్మాలనుకునే ఉద్దేశం ఉంటే నేను వెళ్తే బాగుంటుంది.
అవును.
గుంటూరుకు కూడా అమ్మాలనే ఉద్దేశం లేనప్పుడు అక్కడికి వెళ్ళేది నేను తక్కువకి ఇవ్వను.
అంటే ఓల్డ్ స్టాక్స్ ఎక్కువ ఉన్నాయి, పాత స్టాక్స్ అలానే పేరు
అదే నా కరెక్టే. నేను అనేది అమ్ముకోవాలనే ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా వెళ్ళి అది ఎంతన్నా కానీ అమ్మాలనుకుంటే వెళ్ళొచ్చు.
అమ్ముకొచ్చుకోవాలి.
నా రేట్ రాలేదనుకున్నప్పుడు ఉంటే నేనేది మనకే మేలని
అదే అవును, వెళ్ళకుండా ఉండాలి కంపల్సరీ దగ్గర, అంటే వెళ్తే అమ్మి రావాలి.
అమ్మి రావాలి.
కానీ అమ్ముకుంటున్నారు రైతు అనేవాడు.
ఎందుకంటే 60 లక్ష బస్తాలు వెళ్తున్నాయి, వాళ్ళకి 40,000 అవసరం ఉంటే ఈ 60 వాటిలో ఏరుకుంటా ఉన్నాడు.
అవును, 40,000 కొంటున్నారు. అవును
వీళ్ళల్లో దొరికేది ఆడ అవసరం ఉన్న వ్యక్తి 40% వెళ్తా ఉన్నారు, 60% ఊరికే పెట్టి అనవసరంగా డ్యామేజ్ అవుతా ఉంది.
అవును.
ఓవరాల్గా అయితే రైతు పరిస్థితి ఉన్నా నేను చాలా ఊర్లు తిరిగి ఈరోజు బనగానపల్లి నియోజకవర్గం, పాణ్యం, ఇంకా ఆళ్లగడ్డ దగ్గర దగ్గర మనది నంద్యాల దగ్గర దగ్గర 3 నుంచి 4 నియోజకవర్గాలు అయితే మ్యాక్సిమం కవర్ చేసిన.
Nandyala లాస్ట్ 3 years నుంచి రైతుకు అనేది చాలా కష్టం ఉంది నా పరిస్థితి. రేట్ లేదు, పెట్టుబడులు ఎక్కువ అయిపోయినాయి.
అంటే అన్న ఓపెన్గా చెప్తున్నానా, వ్యాపారస్తుడు ఒక 1000 మందితో ఒక వ్యాపారస్తుడు సమానం.
అవును.
వ్యాపారస్తుడు కొలాప్స్లో ఉన్నాడు, రైతు కొలాప్స్లో ఉన్నాడు.
ఇప్పుడు వాళ్ళు కూడా అధిక రేటు పెట్టి కొన్నారు కదా, మార్కెట్ వస్తా అని.
కొన్నారు ఏం చేస్తావునా, లాసే
ఇప్పుడు వాళ్ళకి లాసే. ఇప్పుడు రైతుకు పెట్టుబడి పెట్టి తామర పురుగు అది పడి ఇది పడి ఒక నీళ్ళ మంది ఖర్చు 1,00,000 రూపాయలు వస్తుంది ఎకరాకి.
వస్తుంది.
అంత పెట్టి లాస్ట్ అమ్మేసరికి 1,00,000 రూపాయలు రాకున్నాయి మొత్తం మీద. కూలీలు లాస్ట్ వచ్చేసరికి 350 ఇస్తున్నారు ఒక్కొక్క మనిషికి.
మీకల్లి 350, మాకల్లి 500 600 ఉందన్న.
అదండి, అంటే మధ్యాహ్నానికే మాకు.
ఓకే ఓకే, thank you అన్న.
Okay, thank you.
మీకు ఛానల్ నచ్చితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి వీడియో కూడా మీకు అవసరపడే వీడియోలో నేను తీస్తా ఉన్నా కాబట్టి ఖచ్చితంగా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి ఖచ్చితంగా.